ఈ మధ్య కాలంలో చాలామంది వెండితెర అలాగే బుల్లితెర సెలబ్రిటీస్ అందరూ పెళ్లి చేసుకుని ఒక్కసారిగా సర్ప్రైజ్ ఇస్తూ వస్తున్నారు అభిమానులందరికీ. అయితే ఇప్పుడు ప్రముఖ బుల్లితెర అలాగే వెండితెర నటుడు పెళ్లి చేసుకుంటూ నటుడుగా యాంకరింగ్గా బుల్లితెర పైన తన సత్తా చాటుకుంటున్నాడు యాంకర్ ప్రదీప్. యాంకర్ ప్రదీప్ తనదైన స్టైల్లో ప్రేక్షకులను అలరిస్తూనే ప్రదీప్ అయితే వెండితెరపైన కూడా ఎన్నో సినిమాలు నటించి మంచి పేరుని గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉండిపోయిన ప్రదీప్ ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు అంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి దానికి గల కారణం, అసలు వివరాలు ఏమిటో ఈ వీడియో మనం తెలుసుకుందాం. అయితే ఇటీవల కాలంలో ఢీ షో ద్వారా ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నాడు యాంకర్ ప్రదీప్. అయితే చాలా కాలం నుండి యాంకర్ ప్రదీప్కి పెళ్లి న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు యాంకర్ ప్రదీప్కి కేరళకు చెందిన అమ్మాయిని ఎవరికి తెలియకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా తన పెళ్లికి సంబంధించిన ఒక ఫోటో బయటకు వచ్చింది. ప్రస్తుతం ఆ ఫోటో నెట్టింట్లో వైరల్ అవుతుంది. కానీ యాంకర్ ప్రదీప్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి సంబంధించిన పూర్తి వివరాలు మాత్రం ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఇంక ఏదేమైనా పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చిన యాంకర్ ప్రదీప్కి కంగ్రాట్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది నెటిజన్స్ సోషల్ మీడియా వేదిక. మరి దీని మీద మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.